ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేద్దామని పిలుపునిచ్చిన మంచిర్యాల జిల్లా కార్మిక సంఘం జేఏసీ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో కార్మిక సంఘం జేఏసీ మరియు ఎస్కేఎం ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జిషీట్ ప్రకటిస్తూ లక్షలాది కుటుంబాల ఇంటికి వెళ్లి క్యాంపెయిన్ చేయాలన్నారు. ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని నిర్ణయించారు. భారత్ బంద్లో కార్మికులు, కర్షకులు, సకల జనులు పాల్గొని ప్రధానమంత్రి మోదీ ప్రజల పట్ల అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే విధంగా భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు గౌస్, చాంద్ పాషా, గుండా మాణిక్యం, మణిరామ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి అది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో ఈరోజు కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడమైంది. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు, అదేవిధంగా కార్మికుల యొక్క సమ్మె, గ్రామ గ్రామంలో ఉన్నటువంటి రైతుల యొక్క సమ్మె, వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వం పాల్పడుతుంది కాబట్టి వాటికి దానికి ఛార్జ్షీట్ అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రేపు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను పదహారు తారీఖు రోజు కార్మికులు, కర్షకులు, సంఘటిత అసంఘటిత అందరూ కూడా, రైతులు కూడా మరి ఈరోజు ఈ సమ్మెలో పాల్గొని భారతదేశ చరిత్రలో మరి మొట్టమొదటిసారిగా యావత్తు భారతదేశంలోనే సమ్మెకు దిగడం అనేది చాలా గర్వకారణం. మరి అదేవిధంగా కార్మికునికి ఉన్నటువంటి హక్కులలో రేపు ప్రభుత్వ రంగంలో పనిచేసి దిగిపోయేటువంటి కార్మికులు కానివ్వండి, ఇటు సింగరేణిలో కానివ్వండి, పరిశ్రమలలో దిగిపోయే కార్మికులకు ఉద్యోగ భద్రత ఉన్నది, సీఎంపీఎఫ్ ఉన్నది, పట్టు పైసా ఉన్నది, పెన్షన్ ఉన్నది, అనేక రకాలుగా ఉన్నాయి. కానీ కార్మి మన కర్షకునికి లేదు, రైతులకు మాత్రం ఎలాంటి బెనిఫిట్స్ లేవు. కాబట్టి రైతులకు కూడా మరి వాళ్ళకు కూడా రేపు జీవితాంతం మనకు పంటలు పండించి ఏదైతే ఆహారాన్ని అందిస్తున్నాడో అటువంటి రైతన్నలకు, అన్నదాతలకు కూడా వాటికి కూడా ఇవన్నీ హక్కులు కూడా కల్పించాలని చెప్పేసి దీంట్లో పెట్టడం అనేది జరిగింది. మరి ఇది రైతు ప్రభుత్వం కనుక మరి ప్రభుత్వాలు కూడా ఆలోచించి మరి వాళ్ళకు కూడా ఈ డిమాండ్స్ మీద న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రైవేటు ప్రైవేట్ రంగ సంస్థలు కానివ్వండి, మరి ఇతర సంస్థలలో, ప్రభుత్వ రంగ సంస్థలలో మరి అదే వాళ్లకు ఉద్యోగ భద్రత లేకుండా పోతూ ఉన్నది, ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి ప్రైవేటీకరణ చేస్తే అని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వాళ్ళు జాతీయ ఈ ప్రైవేటు సంస్థలన్నింటినీ కూడా అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జాతీయం చేసిండ్రు. వాటిని అలాగనే కొనసాగించాలని చెప్పేసి కూడా మేము జేఏసీ తరపు నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో కూడా సమ్మెను మరి విజయవంతం చేయాలని కాంట్రాక్ట్ కార్మికులకు కానివ్వండి, అవుట్సోర్సింగ్ కార్మికులకు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి పే వేజెస్ కూడా అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ముందు కూడా మన ఎన్నో అర్జీలు కూడా పెట్టడం జరిగింది. దానికి ప్రభుత్వం ఒప్పుకున్నది. గత ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాల వల్లనే మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మనకున్నటువంటి ఈ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే పదహారు తారీఖు సమ్మెను కార్మిక వర్గం అంతా విజయవంతం చేయాలని చెప్పేసి జేసీ తరఫు నుంచి పిలుపునిస్తున్నాం.
బెల్లంపల్లి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో ఈ యొక్క జేఏసీ సమావేశం చేసుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా మన ఫిబ్రవరి పదహారు నా భారత్ బంద్ అన్ని సంఘాలు కలిపి పిలుపునివ్వడం జరిగింది. నరేంద్ర మోడీ ఏ విధమైనటువంటి విధానాలు అమలు చేస్తున్నారనే దాని మీద రైతులకు మరియు సింగరేణి సంస్థకు మరియు మరి రైల్వేస్ కానివ్వండి, ఎల్ఐసీలు కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలాగే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా పది సంవత్సరాలు గడిచినా కూడా ఎవరికి ఒక ఉద్యోగం కూడా రాలేదు. ఏ ఏ రంగంలో కూడా ఉద్యోగాలు మాత్రం కల్పించలేదు. అలాంటి ప్రభుత్వం మళ్ళీ యొక్క మన యొక్క ఏదైతే మతము సంబంధించినటువంటి దేవుళ్ళను అడ్డం పెట్టుకొని ఈ యొక్క రాజకీయాన్ని మాత్రం చేయడం జరుగుతుంది. కానీ ప్రజ దానితోటి ప్రజల కొరికింది ఏం లేదు, విద్యార్థుల కొరికింది ఏం లేదు. కాబట్టి మేమందరం కలిసి మొత్తం జేఏసీగా ఏర్పడి ఈ పదహారు తారీఖున జరగబోయే బంద్ను ప్రతి ఒక్క కార్మికుడు, రైతు, అనేక సంఘాలు ఈ యొక్క బంద్లో పాల్గొనాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. మన భారతదేశం, మనము స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి భారతదేశం వెనక్కి వెళ్ళిపోతుంది. అదాని అంబానీలకు వాళ్ళ పైసలు ఉన్న వాళ్ళకే కట్టబెడతారు. గరీబీ హటావ్ దేశ్కు బచావ్ అని చెప్పేసి ఒక నినాదం మాత్రమే చెప్తాడు ఉంటాడు. కానీ రైతులకు చేసే పని ఏం లేదు, అతను చేసింది కూడా ఏం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని
ఆరో తారీఖు జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపు అన్ని సంఘాల తరఫున ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వము మేనిఫెస్టోలో చెప్పినటువంటి పది సంవత్సరాల ముందు చెప్పినటువంటి మేనిఫెస్టోలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిలబెట్టుకోలేకపోయింది. అదేవిధంగా నిరుద్యోగం అనేది ఉండకుండా ఈ నిరుద్యోగులకు ఎలాంటి బాధ కలగకుండా చూస్తామని చెప్పేసి అక్కడక్కడ ఉన్న ఎంపీలకు నిలబడినటువంటి క్యాండిడేట్లు చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ ఈ మధ్య దాదాపు ఆరు సంవత్సరాల నుంచి సంఘటిత అసంఘటిత కార్మికులు జంతర్ మంతర్ దగ్గర, రామ్లీలా మైదాన్ దగ్గర కూడా పోరాటం చేస్తుంటే కూడా సెంటోని ముంగట గంట ఊగినట్టు జరుగుతుంది. అయినా పట్టించుకోవడం లేదు. ఈరోజు ప్రజలలో వచ్చినటువంటి ఆలోచన ఉద్యోగులు, సంఘటిత అసంఘటిత నిరుద్యోగులు కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని దించాలనేటువంటి ఆలోచనలతోటి ఇటు రైతులు, ఇటు వ్యవసాయ కూలీలు, ఈ విధ అటువంటి కార్మికులు నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టకోడుగా మార్చి ఆ విధానాన్ని అవలంబిస్తున్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు సమ్మెలు, ఈ విధ పోరాటాలు చేసి వాళ్ళను ఖచ్చితంగా గద్దె దించాలని చెప్పేసి ఆలోచనతోటి ఈ అన్ని జేఏసీగా ఏర్పడి దేశవ్యాప్తంగా జేఏసీ పోరాటాలు జరుపుకోవడం జరుగుతుంది. రేపు జరగబోయేటువంటి పదహారవ తారీఖు సమ్మెను ఈ ప్రజలు, ఈ గ్రామీణ ప్రజలు, ఈ విధ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి కార్మికులు కూడా దీన్ని విజయవంతం చేయాలని వారందరికీ శిరసు వంచి దండం పెట్టి చెప్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.